నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. మనం గుంటూరు బస్సు స్టేషన్ చూస్తున్నాం. నిత్యం రద్దీగా కనిపిస్తుంది ఎన్టీఆర్ బస్సు స్టేషన్. ఇటు నుంచి లోపలికి వెళ్తూ ఉంటాయి. చాలా ప్రాంతాలకి ఇక్కడ నుంచి బస్సు సర్వీసులు ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోనే పెద్దదైన bus station Guntur bus station నిత్యం రద్దీగా కనిపిస్తుంది. ఈ విధంగా అన్ని ప్రాంతాలకి ఇక్కడ నుంచి ఆటో సర్వీసులు ఉన్నాయి. గుంటూరు నగరం మొత్తం కూడా ఆటోల ద్వారా ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు. సిటీ సర్వీస్ ఉన్నప్పటికీ అన్ని ప్రాంతాలకు లేని కారణంగా ఆటో ద్వారానే ఎక్కువ మంది ప్రయాణాలు రాకపోకలు చేస్తూ ఉంటారు. Guntur bus station main road Guntur మనం చూస్తున్నాం. అయితే ప్రైవేటు పరంలో ఉన్న బస్సుల్ని జాతీయం చేసి ఆర్టీసీ వారే బస్సుల్ని నడపాలని చాలామంది కోరుతున్నారు. ప్రభుత్వ అధీనంలో సిటీ సర్వీస్ నడపాలని చాలామంది ప్రయాణికులు, ప్రజలు, రైతులు చాలామంది కోరుతున్నారు. ఈ దిశగా రవాణా శాఖ అధికారులు, ఆర్టీసీ అధికారులు పరిశీలన చేయాలని కూడా కోరుతున్నారు. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరం చూస్తున్నాం. ఇటు నుంచి పాత గుంటూరు వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి వెళ్తే యాదవ స్కూల్ పాత గుంటూరు వెళ్ళిపోతాం. ఇటుగా మనం స్టేడియం, బ్రహ్మానందరెడ్డి స్టేడియం చూడవచ్చు. ఈ సమీపంలోనే స్టేడియం ఉంది. ఈ ఏరియా మొత్తం గుంటూరు స్టేడియం రోడ్డు అంటారు. రాష్ట్ర స్థాయి ఆటగాళ్ళు చాలామంది గుంటూరులో ఉన్నప్పటికీ సరైన సదుపాయాలు లేక గుంటూరు స్టేడియం వెలవెలబోతుందని చెప్తున్నారు. అయితే ఈ దిశగా ఇటీవల అభివృద్ధి పనులు ప్రారంభించారు. స్టేడియంలో, బ్రహ్మానందరెడ్డి స్టేడియంలో కొన్ని అభివృద్ధి పనులు ప్రారంభించారు. స్టేడియాన్ని అభివృద్ధి చేస్తున్నారు. లోపల రూములు కట్టడం కానీ, ఫ్లోరు, ఈ విధంగా అన్ని రకాల ఆధునీకరణ చేస్తున్నారు. అంటే గతంలో వర్షం వస్తే స్టేడియంలో నీరు నిలిచేది, నిలవకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటున్నారు నగరపాలక సంస్థ అధికారులు. ఈ విధంగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు బ్రహ్మానందరెడ్డి స్టేడియాన్ని ఆధునీకరణ చేస్తున్నామని, అభివృద్ధి చేస్తున్నామని ప్రజలు కూడా సహకరించాలని తెలియజేస్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం పొన్నూరు వైపు వెళ్ళిపోవచ్చు. గుంటూరు బస్ స్టాండ్ బయట ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా పాత గుంటూరు నుంచి లెఫ్ట్ తీసుకుంటే పొన్నూరు వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా వెళ్తే మనం శంకరవిలాస్ ఫ్లైఓవర్ వైపుగా వెళ్ళిపోవచ్చు అన్నమాట. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరంలో స్టేడియం బజార్ మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా ఎడం వైపు వెళ్తే పొన్నూరు వైపు వెళ్ళిపోవచ్చు.
పత్తిపాడు, పొన్నూరు ఇలా అన్నీ ఇటుగా వెళ్ళిపోతాయి. డైరెక్ట్గా శంకరవిలాస్ ఫ్లైఓవర్ మీదుగా అటుగా వెళ్తూ ఉంటాయి. నిత్యం రద్దీగా కనిపించే ఏరియా అన్నమాట. ఏరియా దాదాపు వందలాది బస్సులు ప్రతి పది నిమిషాలకి ఏదో బస్సు వస్తూనే ఉంటుంది ఈ లైన్లో. నిత్యం రద్దీగా కనిపించే area, bus stand area, stadium area ఇది. గుంటూరు బస్ స్టేషన్ నుంచి పల్లె వెలుగు బస్సులు ఉన్నాయి, ఎక్స్ప్రెస్ బస్సులు ఉన్నాయి, గరుడా బస్సులు ఉన్నాయి. అన్ని ప్రాంతాలకి బస్ స్టేషన్ నుంచి సర్వీసులు ఉన్నాయి అన్నమాట. నిత్యం రద్దీగా కనిపిస్తుంది. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ మనం చూస్తున్నాం. ఇటీవల ఢిల్లీలో గుంటూరు నగరానికి స్వచ్ఛ భారత్ పాటించినందుకు అవార్డులు కూడా అందజేశారు కేంద్ర ప్రభుత్వం వారు. అదో విశేషంగా మనం చెప్పుకోవచ్చు. గుంటూరు నగరాన్ని స్వచ్ఛ గుంటూరుగా అభివృద్ధి చేయడంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నారు మేయర్ గారు. ఈ విధంగా ఇటు ఎమ్మెల్యేలు, అటు ఎంపీ గారు, మేయర్ గారు అందరూ కూడా ప్రజా సమస్యల మీద నిత్యం స్పందిస్తున్నారనే చెప్పాలి. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం పొన్నూరు లైన్ వెళ్ళిపోవచ్చు. ఎడం చేయి తీసుకుంటే పొన్నూరు లైను, కుడి చేయి తీసుకుంటే శంకరవిలాస్గా వెళ్ళిపోవచ్చు అనమాట. మార్కెట్ శంకరవిలాస్ మీదుగా వెళ్ళిపోవచ్చు. ఇది పొన్నూరు వెళ్ళే లైన్ అనమాట. ఇటు నుంచి బస్ స్టాండ్ వెళ్తూ ఉంటాయి. కూడలి ప్రాంతం, బస్ స్టాండ్ ఏరియా, నిత్యం రద్దీగా కనిపించే సెంటర్ అనమాట ఇది, స్టేడియం సెంటర్. ఇటు నుంచి డైరెక్ట్గా మనం శంకరవిలాస్ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. కొంచెం ముందుకెళ్తే మనం హిందూ కాలేజీకి వెళ్ళిపోవచ్చు. ఏదైనా సరే గతం కంటే మిన్నగా సమీప ప్రాంతాల్లో, సమీప వార్డుల్లో కొన్ని సీసీ రోడ్లు కూడా వేస్తున్నారని చెప్తున్నారు. గత ఐదు సంవత్సరాలు ఎలాంటి రోడ్లు వేయలేదని ఇటీవల ఈ ప్రాంతంలో కూడా రోడ్లు వేస్తున్నారని చాలామంది చెప్తున్నారు. పాత గుంటూరులో కూడా చాలా సీసీ రోడ్లు వేస్తున్నారని ఇక్కడ స్థానిక ప్రజలు తెలియజేస్తున్నారు. హిందూ కాలేజీ లైన్ వెళ్ళిపోతున్నాం మనం డైరెక్ట్గా, హిందూ కాలేజీ జంక్షన్ అనమాట ఇది. ఇటు నుంచి వెళ్తే జిన్నా టవర్ వెళ్ళిపోతాం. హిందూ కాలేజీ, జిన్నా టవరు ఇటుకే వెళ్ళిపోతాం అనమాట. గుంటూరు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. బస్ స్టాండ్ నుంచి జిన్నా టవర్, జిన్నా టవర్ నుంచి హిందూ కాలేజీ వెళ్ళిపోవచ్చు అనమాట డైరెక్ట్గా. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఈ విధంగా షాపింగ్ కాంప్లెక్స్లు ఇవన్నీ బాగానే వెలిసాయని చెప్పవచ్చు. వర్తక వాణిజ్యాలు ఈ ప్రాంతంలో ఎక్కువగానే మనం చూడొచ్చు. గ్రీనరీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. రోడ్డు డివైడర్లో గ్రీనరీ ఏర్పాటు చేసి స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారు. మన గుంటూరు స్వచ్ఛ గుంటూరు అని ప్రచారం చేస్తున్నారు. చిత్రాల ద్వారా ప్రజల్ని చైతన్యవంతులు చేస్తున్నారు నగరపాలక సంస్థ అధికారులు. ఈ విధంగా గుంటూరుకి ఒక మహర్దశ అనే చెప్పాలి. ఎందుకంటే గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో నందివెలుగు ఫ్లైఓవర్ పనులు కూడా ప్రారంభం చేశారు. శంకరవిలాస్ పనులు కూడా జరుగుతున్నాయి. ఈ విధంగా మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా వివిధ డివిజన్లలో కొన్ని సీసీ రోడ్లు వేయించడం ద్వారా ముందుకు దూసుకుపోతున్నారని చెప్పొచ్చు. జిన్నా టవర్ సెంటర్ గుంటూరు మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థలో జిన్నా టవర్ సెంటర్ చూస్తున్నాం. ఇటువైపుగా వర్తక వాణిజ్యాలు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. డైరెక్ట్గా ఎడంచే వెళ్తే మనం లాలాపేట వైపు వెళ్ళిపోవచ్చు. కుడిచే వెళ్తే హిందూ కాలేజీ శంకరవిలాస్ వైపుకి వెళ్ళిపోవచ్చు. లాలాపేట జంక్షన్ అన్నమాట ఇది. ఇటువైపుగా నషీర్ అహ్మద్ గారు ఇటీవల డ్రైన్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఇక్కడ డ్రైన్ నిర్మాణం కూడా పూర్తి అయిపోయింది. గతంలో వర్షం వస్తే చాలా ఇబ్బందిగా ఉండేది ఈ లైను లాలాపేట జంక్షను. ఇప్పుడు డ్రైన్ నిర్మాణం చేయటం వల్ల వర్షపు నీరు కానీ మురుగునీరు కానీ ఆ డ్రైన్ ద్వారా వెళ్ళిపోతూ ఉంటుంది. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో లాలాపేట ఏరియా మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ పరిధి. ఇటువైపుగా ఎమ్మెల్యే నషీర్ అహ్మద్ గారు ఈ డ్రైన్ నిర్మాణాలకి శ్రీకారం చుట్టి ఇక్కడ డ్రైన్ సమస్యని పూర్తి చేశారని చెప్పొచ్చు. ఈ విధంగా గుంటూరుని డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, నసీర్ అహ్మద్ గారు, గల్లా మాధవి గారు అభివృద్ధి చేస్తున్నారు. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.